మహాపరిశుద్ధుడు, జీవముల దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకాన్ని ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఈ రీతిగా చూస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేవుని యొక్క కృప ద్వారా సంతోషంగా, సమాధానంగా అందరూ బాగున్నారు నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే మనం జీవం గల దేవుడు కలిగి ఉన్నాం. ఆ జీవం గల దేవుడే నిన్ను నన్ను నిత్యం కాపాడుతూ ప్రతిరోజు ఒక నూతన దినం ప్రసాదిస్తూ అనుక్షణం ప్రతిక్షణం ఆయన దూత ద్వారా మనం కావలించి మన ఉద్యోగ బాధ్యతలోను, కుటుంబ జీవిత పోరాటంలోను, ఆర్థిక విషయంలోను, ఈ లోకంలో మనం ఏ విధంగా జీవించాలో, మనం ఏ ఏ విషయంలో కృంగిపోతున్నామో, బలహీన పడిపోతున్నామో వాటన్నించి విడిపించి విమోచి రక్షించే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈరోజు నీవు నేను గత గడిచిన రాత్రి అంతా మనం విశ్రాంతి నెమ్మది కలగజేసి నూతనం చూడగలుగుతున్నాం ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి దేవుడు మనకు చూపిన అద్భుతమైన నూతన దేవుడు నిన్ను నన్ను ప్రేమించిన అద్భుతమైన అందరూ కలిసి చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవాని విడిపించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు అంట. అంటే నీతిమంతులకి ఆపదలు కలుగుతాయని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అంటే ఎవరు నీతిమంతులు అంటే ఈ లోకానుసారంగా జీవించకుండా ఒక నిబద్ధతను కలిగి, పరిశుద్ధత కలిగి, దేవుని విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ప్రతి దాని విషయంలో నాకు దేవుడు తోడై ఉన్నాడు, నేను ఆయన మీద ఆధారపడతాను అనే నిర్ణయం తీసుకొని ఒక స్థిర హృదయం కలిగి ముందు కొనసాగుతున్నప్పుడు అనేకమైన అడ్డంకులు మన జీవితంలో ఏర్పడతాయి. అది వ్యక్తిగత జీవితంలో అయినా, ఉద్యోగ విషయంలో అయినా, వ్యాపారంలోనైనా, ఈ లోకంలోనైనా, బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట నువ్వు పరిశుద్ధంగా నీతిగా జీవించినప్పుడు అనేక రీతిలుగా అపవాది ఏం చేస్తాడంటే ఆపదలు తీసుకొస్తాడు. తద్వారా మనం ఏం చేస్తామంటే కృంగిపోతుంటాం, బలహీన పడిపోతుంటాం. ఎందుకు ఇలా నాకు సంభవిస్తుందని చెప్పి కొన్ని కొన్ని సందర్భాలు కృంగిపోతుంటాము. ఎందుకంటే మన ఎదురయ్యే పరిస్థితులు మనం నీతిగా ఉన్నప్పటికీ మన పోరాటాల మటుకు మనకు ఊహించని రీతిగా అపవాది ఏం చేస్తాడంటే చిక్కులు పెడుతుంటాడు. తద్వారా మన జీవితంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, కుటుంబంలో శాంతి ఉండదు. ఈ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, అదేవిధంగా నానా విధములైన బాధల వల్ల మనము దేవునికి దూరం అయిపోతాం. ఎందుకంటే మన పరిస్థితులు బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి మనం ఈ లోకానుసారమైన ఈ ఒత్తిడి భరించలేక అనేక రీతి మనము మరి ఈ లోకమైన పోకడ పోతుంటాం కాబట్టి బలహీన పడిపోతూ నిరుత్సాహపడుతుంటాం ప్రియ సహోదరి. కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర, దేవుడు అంటున్నాడు, నీతిమంతులకు అనేక విధాలుగా అపా ఆ యొక్క అపాయాలు పొంచున్నప్పటికీ దేవుడు వాటన్నిటి విడిపించే శక్తి గల దేవుడు నీకున్నాడు.
అది నువ్వు నమ్మాలా. నీ జీవితంలో నీ ఎటువంటి పోరాటంలో ఉన్నా, ఎటువంటి శోధనలో ఉన్నా, ఎటువంటి భయానక స్థితిలో నువ్వు అల్లాడిపోతున్నా, ఒకవేళ నీ ఆలోచన విధానం కానీ నీ యొక్క జీవితం మనుగడ కానీ ముందు కొనసాగపోతున్న భయంకర దుఃఖ స్థితిలో ఉన్నప్పటికీ నీతిమంతు కలుగు ఆపద అనేకం, కానీ వాటన్నిటి ప్రతి ఒక్క బాధ నుంచి విడిపించి విమోచించే దేవుడే నీవు నేను సేవిస్తున్న ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. మన జీవితంలో విశ్వాసము, నిరీక్షణ, నమ్మకం ఉండాలండి. నువ్వు ప్రస్తుత పడుతున్న బాధ దేవుడు చూస్తున్నాడు. నువ్వు ప్రస్తుతం నీకు సమస్య, ఏ సమస్యను అల్లాడిపోతున్న దేవుడిని గమనిస్తున్నాడు. ఏ విషయం కృంగిపోతున్న దేవుడు చూస్తున్నాడు. కానీ దేవుడు తగిన సమయం ముందు నీ బాధ, నీ వేదన, నీ భారము, నీ దుఃఖము, నీ వ్యధ, నీ మనోవాంఛలను తీర్చి ప్రతి ఒక్క భారం నుంచి తొలగించి నిన్ను నీ కుటుంబాన్ని ఒక సాక్షిగా నిలబెడతాడు. అది నువ్వు విశ్వసించిన యెడల, నువ్వు నమ్మిన యెడల, నువ్వు ఆయన ఆనుపెట్టుకొని ప్రస్తుత కాలం చూసిన దుఃఖకరమైన దినములను చూసి నువ్వు కంగారు పడకుండా, బలహీనపడకుండా నీకు దేవుడు తోడై ఉన్నాడు. నీ ఆపద, ఏ ఆపద నుంచి భయపడుతున్నావు? అప్పులను ఆపద నుంచి భయపడుతున్నావు, అనారోగ్య స్థితిలో ఆపద భయపడుతున్నావు, లేకపోతే ఈ లోకం ఉద్యోగపరంగా నువ్వు నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా ఉన్నప్పటికీ ఉద్యోగం వ్యతిరేకలు భయపడుతున్నావు, నువ్వు దిగులు చెందని అవసరం లేదు, చింతపని అవసరం లేదు. దేవుడు నీకు వాటన్నిటిని విడిపించబోతున్నాడు. ఆయన విడిపించి నిన్ను సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, కాబట్టి ఏ విషయం కృంగిపోవద్దు, బలహీనపడిపోవద్దు. నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు. నీ సమస్య నుండి విడిపించి విమోచించి అద్భుత రీతిగా నేను నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నీ యొక్క వ్యాపారాన్ని ఆశీర్వదిస్తాడు, నీ ఒంటరి స్థితిని తీసివేసి నేను అనేకులకు ఆశీర్వాదకరంగా నీ స్థితిగతులు మార్చి బలహీన నుంచి బలపరిచి కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తి నీకు ఉత్సాహం, ప్రోత్సాహం కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని నీ యొక్క స్థితిగతులు మార్చివేసి అనేకులకు ఆశీర్వాదకరంగా నీ నోటిన నవ్వు కలగజేసి నువ్వు పడుతున్న ప్రతి ఒక్క బాధ, దుఃఖము, వేదన తొలగించి నీకు విశ్రాంతి కలగజేయబోతున్న ప్రియ సహోదరు. కాబట్టి ఏ విషయంలో భయపడదు. ఈ లోకానుసారంగా జీవించే వారికి ఏ శ్రమలు ఉండవండి. అంటే వాళ్ళు కలిగే శ్రమ ఉంటే కానీ వాటన్ని నుంచి ఈ లోకానుసారం కాబట్టి వాళ్ళకి అవి అపవాది వారి ఫోర్స్ చేయడు. కేవలం నీతిమంతుల పట్లనే అపవాది పొంచుండు. కాబట్టి ఆ నీతిమంతుల పక్షాన దేవుడు అంటే నీ పక్షాన దేవుడు ఉన్నాడు. నువ్వు విశ్వసించి నమ్మి నిరీక్షణ కలిగి కనిపెట్టుకున్నాడు దేవుడు తప్పక నీ జీవితంలో గొప్ప విడుదల, విమోచన కలగజేస్తాడు. కాబట్టి భయపడకుండా, దిగులు చెడకుండా, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి నేను నమ్మిన దేవుడు జీవముల దేవుడు నాకు తోడై ఉన్నాడు అని విశ్వాసంలో ముందు కొనసాగుతుంది ప్రభు నామం కోరుచు ఇంత గొప్ప వాగ్దానం చేసిన దేవుని thanks. ఈ వాగ్దానం మనందరి జీవితం మేము అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, జీవముల దేవ, మహా ఉపకారానికి వందన. ఉదయకాల సమయం ప్రభా, నిజమే తండ్రి, మా జీవితంలో అనేకమైన పోరాటములు, అనేకమైన తండ్రి శోధనలు, అనేక రీతిలో అల్లాడిపోతున్నాం ప్రభా. ఆత్మీయ స్థితిలో మేము పుంజుకున్నప్పుడు అపవాదైన సాతాను అనేక ఆపదల ద్వారా మా జీవితంలో మనశ్శాంతి లేకుండా, సమాధానం లేక, నెమ్మది లేక చేస్తున్న అపవాది యొక్క శక్తి నుంచి మనం విడిపించే విధానం నీకు స్తుతులు స్తోత్రం ప్రభా. అయ్యా, ఈ లోకంలో నీతి మంతుల వాజ్యం నీవే కదా నాయన. నీవు మా పక్షం నిలబడతాని ఈ వాగ్దానం చూసి మా ప్రియుల వారు ఏ శోధన ఉన్నారు, ఏ భయంతో ఉన్నారు, ఏ అక్కరు ఉన్నారు, ఏ ఆపదలు ఉన్నారు ప్రభా, వాళ్ళని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి అక్కర, ప్రతి అవసరం తీర్చమని, వారి కుటుంబంలో సమాధానము దయచేయమని, వాళ్ళ శ్రమల నుంచి విడిపించి విమోచన కలగజేసి దేవుడు నా పక్షంలో అని చెప్పి వారిని సాక్షి నిలబెట్టి వారి పక్షం ఒక బలమైన కార్యం ప్రభా, వారి శోధన నుంచి, అప్పుల నుంచి, అనారోగ్య స్థితుల నుంచి, వ్యాధి బాధల నుంచి, బలహీన స్థితి నుంచి విడిపించి, విమోచించి, రక్షించి కాపాడి వారికి విడుదల సమీపించిందని వారి మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఈ యొక్క వాగ్దానం వారి జీవితం నెరవేర్చమని యేసునామమున ప్రార్థన చేస్తున్న ప్రభావ. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి అయ్యా. అయ్యా వ్యాధితో బాధపడుతున్న సంపూర్ణ విడుదల దయచేయండి అయ్యా. అప్పులను భయంకరమైన శాపం ఎంతమంది అనుభవిస్తున్నారు వాళ్ళకి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వివాహాన్ని సిద్ధపాటైన వారు తండ్రి మంచి సంబంధం వచ్చి మంచి వివాహాన్ని మహిమ ఘనంగా జరిపించండి అయ్యా. అయ్యా నీవు ఉద్యోగం కోల్పోయి అయ్యా ఆధారం లేక అయ్యా గమ్యం లేక అల్లాడిపోతే వాళ్ళకి మంచి సరైన నడిపించి వాళ్ళు మంచి ఒక ఉద్యోగం పొందుకోవాలని సహాయం చేయమడుచున్న ప్రభావ. అయ్యా గర్భిణులకు మంచి సుఖమైన ప్రసన్న దయచేయండి. గర్భఫలానికి ఎంతమంది బాగా మంచి వాళ్ళకి మంచి శ్రేష్టమైన బహుమానం దయచేసి వాళ్ళు సంతోషపరచు మన కుటుంబాన్ని దీవించి ఆశించి ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డ కూడా ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వారి ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ కార్యం నుంచి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రిప్షన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ యొక్క వాగ్దానం దేవునితో మాట్లాడితే మంచి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నిత్యం ప్రార్థన చేస్తుంటాం. ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. మీరు ఏ పరిస్థితులు ఉన్నా, ఏ శోధనలు ఉన్నా మీరు మర్చిపోవద్దు, దేవునికి తోడై ఉన్నాడని. అదే గురించి మణిపూర్ గురించి ప్రార్థన చేయండి. మణిపూర్ భయంకరమైన వ్యతిరేకత ఏర్పడుతుంది. ఆ రాష్ట్రం గురించి, ఆ ప్రజల గురించి మీరు వ్యక్తిగత ప్రార్థన చేసుకొని మీరు ప్రభునామం కోరుచు మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభి వందనములు. God bless you.